Hi viewers, నేను మా మేనల్లుడు ఉన్నాడు కదా సాయి సూర్య, వాడిని ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు అడుగుతూ ఉంటా, ఏంట్రా కబుర్లు అది ఇది అని అన్నప్పుడు, మీ నాన్న ఏం చేస్తున్నట్రా, అవును మొన్న మేము ఫోన్ చేసిందిరా, ఏదో ఇబ్బంది అంటే ఏమైంది ఏంట్రా ఇలా అడుగుతున్నప్పుడు తెలియదు మావయ్య అంటాడు. Then వాడికి చెప్పా, రే నువ్వు గతంలో అంటే చిన్నపిల్లడు, ఇప్పుడు ఎదిగావు కదా, మీ నాన్నకు సంబంధించి ఆయన చేసే వ్యాపారం కానీ మీ ఫ్యామిలీకి సంబంధించి మంచైనా చెడైనా ఏదైనా సరే బేసిక్గా నువ్వు తెలుసుకోవటం. ఎందుకంటే మూతి మీద మీసం రాగానే మగాడు కాదురా, అమ్మా నాన్నని కూర్చోబెట్టి వాళ్ళకు అన్నం పెట్టేవాడు కానీ, ఒకవేళ అమ్మా నాన్న బాగానే ఎదుగుతున్నారు వాళ్ళకి డబ్బులని అనుకున్నప్పుడు వారికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేవాడు కానీ, వారికి సంబంధించిన విషయాల్లో కనీసం అవగాహన అనేది ఉండి హ్యాండిల్ చేసేవాడు కానీ ఉంటాడే వాడేరా మగవాడు, వాడేరా అబ్బాయి అంటే కొడుకు అంటే అన్నట్టుగా నేను చెప్పుకుంటూ వచ్చా. పాపం నా ఎమోషన్ చూసేసి నెక్స్ట్ టైం అడుగుతాను మావయ్య, తెలుసుకుంటా మావయ్య అన్నాడు. Now I'm feeling very happy, ఎందుకంటే వాడు సివిల్స్ కోచింగ్ తీసుకుంటున్నాడు. అట్ the same time వాడిని ఏమైనా అడిగాను ఇంట్లో విషయాలు నాకు అన్నీ చెప్తున్నాడు ఇప్పుడు. అంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ కూడా వాడితో డిస్కస్ చేస్తున్నాడు, పెద్దోడు ఏడు వీడు అని చెప్పేసి. అది హ్యాపీ ఫ్యామిలీ, అంత బాగున్నారండి. ఇప్పుడు నేను చెప్తున్నానంటే ఇది మా ఇంటికి సంబంధించి కూడా ఏదైనా సరే మా నాన్న బయట చేసేవి అవి కూడా అవి అందరికి తెలిసినవైతే ఖచ్చితంగా నాకు తెలియాలి. అది ఆయన ఏదో చేసుకునేది బిల్డర్గా ఉండి చేసుకున్న చిన్న చితకవి ఆయనకు సంబంధించినవి నాకు సంబంధం అంటే ఓకే. ఎన్ కన్వెన్షన్ సెంటర్ అని నాగార్జునకు ఉంది, ఇయర్లీ వందల కోట్ల వ్యాపారం చేస్తుంది. అండ్ అది ఉన్నది తుమ్మిడికొండ చెరువు దగ్గర, ఫుల్ ట్యాంక్ లెవెల్లో కొంత, బఫర్ జోన్లో కొంత ఉంది. ఆల్రెడీ దీని మీద రెండు వేల పద్నాలుగు నుంచి ఇష్యూ నడుస్తుంది. రెండు వేల పదహారులో ఫైనల్ నోటీస్ ఇచ్చారు. ఆ తర్వాత మియాపూర్ కోర్టులో ఉంది. ఆ తర్వాత పలు సందర్భాల్లో తుమ్మిడికొండ సంబంధించి చాలామంది ప్రశ్నలు కూడా లేవనెత్తారు. ఇప్పుడు ఏమంటున్నానంటే నేను కానీ మా సాయి కానీ అందరికీ తెలియని విషయాల గురించి అన్నప్పుడు మాకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. ఫ్యామిలీలో పర్సనల్గా ఉంచుకున్నారు అనుకుందాం, వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటున్నారు అనుకుందాం, వాళ్ళ నాన్న మా నాన్న అన్నట్టు. సో ఈ విషయం వచ్చేసి ఆల్రెడీ అందరికీ తెలిసింది, పేపర్లో వచ్చింది, మీడియాలో వచ్చింది. Then అప్పుడు నేను కనీసం తెలుసుకోవాలి కదా, ఒక కొడుకుగా నేను తెలుసుకోవాలా, అండ్ ఒక కొడుకు మా సాయి గారు తెలుసుకోవాలి. అలా నాగార్జునకు సంబంధించి ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ అన్నప్పుడు దానికి సంబంధించి సంవత్సరాల తరబడి ఇష్యూ నడుస్తూనే ఉంది. మళ్ళీ దాని మీద జరిగే బిజినెస్ వచ్చేసి వందల కోట్లు, ఇయర్లీ చూసుకుంటే మొత్తం వరకు చూసుకున్నప్పుడు వేల వేల కోట్లు ఉండి ఉంటుంది. మరి ఇటువంటి దాని మీద రీసెంట్గా హైదరాబాద్లో నోటీసులు ఇవ్వకుండానే పడేశారంటే అసలు ఏంటి నాన్న విషయం అని చెప్పేసి నాగార్జున అడగాలిగా.
NagaChaitanya Himayat నగర్లో ఒక షాపుకు సంబంధించి ప్రారంభోత్సవానికి వెళ్ళాడు. అక్కడ జర్నలిస్ట్ మిత్రులు కొంతమంది అడిగి ఉన్నారు, ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి హైదరాబాద్ కూల్ చేస్తారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి మీకు తెలుసు అన్నప్పుడు సింపుల్గా ఒక మాట అన్నాడు, దాని గురించి ఇక్కడ వద్దు, దాని గురించి ఆల్రెడీ మొత్తం నాన్నగారు ఆల్రెడీ చెప్పారు కదా, ఇంకా అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు అన్నాడండి. నాకు ఆ క్షణం అయితే నిజంగా తల కొట్టేసినట్టు అయిపించింది. ఏ రకంగా, ఒక కొడుకుగా మా నాన్నకు సంబంధించిన ఒక విషయం అండి, ఆల్రెడీ ఎప్పటి నుంచి సొసైటీలో ఉంది ఆ ఇష్యూ, హైలైట్ చేస్తున్నారు అంతా కూడా. అప్పుడు నేను మా నాన్న అడగాల, తెలుసుకోవాలా, దాని గురించి లోటుపాట్లు ఏంటో తెలుసుకొని అప్పుడు ఎవరన్నా నా దగ్గర టాపిక్ తెస్తే మా నాన్నకు సంబంధించింది అన్నప్పుడు నాదే అది ఆస్తి కదా, మా నాన్న పరువుకు సంబంధించింది కదా, అప్పుడు నేనేం చేయాలి, ఇదిగో అది మంచి, ఇది చెడు, ఇలా జరిగింది అలా జరిగింది, బేసిక్ అని ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాలి. అలా కాకుండా ఇది నాన్న చూసుకుంటున్నాడులే, నాన్న ఆల్రెడీ చెప్పాడు కదా నేను చెప్పను ఇంకంటే, ఇటువంటి కొడుకు దొరకటం నాగార్జునకి వరమా శాపమా, లేదా చాలా ఇళ్లలో ఇప్పుడు ఇలాగే ఉంటున్నారా? కింద కామెంట్లో మీరే తెలియజేయండి. బట్ నేనైతే చెప్తాను చూడండి, కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే, ఏయ్ వ్యాపారాలను తలదొచ్చొద్దురా, నష్టమో లాభమో, ఇష్యూ ఉందో ఇష్యూ లేదో నేను చూసుకుంటా, అది నీకేం కావాలో చెప్పు, నీకు ప్రొవైడ్ చేస్తా, లేదు నువ్వు ఏదైనా చేసుకుంటా అంటే చెప్పు నేను డబ్బులు ఇస్తా, నా ధన సంచోడని నోరెత్తితే వెళ్ళి మా నాన్న అడుక్కోవడం అని చెప్పి అంతే, నువ్వుగా నోరెత్తొద్దురా అనే తండ్రులు ఉన్నారు. అటువంటి వాళ్ళకి NagaChaitanya లాంటి వాడు ఖచ్చితంగా వరమే. లేదు మా నాన్న లాంటోడు, లేదు నాలాంటోడు అన్నప్పుడు ఖచ్చితంగా శాపం అన్నట్టు. ఎందుకు అరే తండ్రికి సంబంధించిన విషయము, వందల కోట్ల విషయము అందరు పబ్లిక్లో అడుగుతున్నప్పుడు కనీసం చెప్పాలి కదా. చెప్పకుండా మా నాన్నకు తెలుసు నాకు తెలియదు అన్నట్టు, లేదన్నట్టు మా నాన్న చూసుకున్నది నేను చూసుకొని ఇంకా అన్నట్టు, దాని గురించి నేను చెప్పను అన్నట్టు అంటే ఎలా? నేను నా చేత తప్పడతలేదండి. ఈరోజు మన సిస్టమ్ ఎలా ఉంది అని చోట కోసం మొదటి మొత్తం చెప్పుకుంటాం మాదంతా కూడా. నేను మరలేక నా గురించి డబ్బా కొట్టుకోవట్లేదు అయ్య బాబు, నాకు మా నాన్న చెప్పకుండా చేసిన చాలా ఉన్నాయి, నేను కాదంట్లా. నేనేమంటానంటే ఇందా చెప్పాను చూసారా, అది ఓన్లీ మన ఫ్యామిలీకి సంబంధించో లేదా మా నాన్నకి సంబంధించిన ఒక ఇష్యూ ఎక్కడో వాళ్ళకి సంబంధించింది, అంటే ఇద్దరు పర్సన్స్ ఇద్దరు ఫ్యామిలీస్ అన్నట్టు, లేదన్నప్పుడు ఇది ఒక బిజినెస్ అన్నట్టు చిన్నదనుకుంటే ఓకే. బట్ మనం సెలబ్రిటీగా ఉన్నాం, సోషల్ లైఫ్లో వచ్చేసి మనం ఏదైనా పెడితే అంతా ఫాలో అవుతున్నారు, చెక్ చేస్తానన్నప్పుడు అందరి ఫోకస్ మన మీద ఉందనుకున్నప్పుడు మనకు సంబంధించిన ఒక ఇష్యూ హైలైట్ అయిందన్నప్పుడు దాని గురించి మనం మొత్తం తెలిసి ఉండాలి అనేది అది. అలా నా మన NagaChaitanya పట్టించుకోలేదు, NagaChaitanya వద్దని చెప్పి నాకు అర్థం కావట్లా. బట్ మీరైతే మీ పిల్లల విషయంలో మాత్రం దయచేసి అలా ఉండకండి. మీరేం చేస్తున్నారు, మీరు డబ్బు ఎలా సంపాదిస్తున్నారు, అండ్ ఆ డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు, దానికి సంబంధించి మీ పిల్లల సలహాలు తీసుకోండి. ఆడపిల్లలు మగపిల్లలు సలహాలు సూచనలు తీసుకోండి, వారికి కూడా డబ్బు విలువ ఏంటో తెలిసేలా చేయండి.
బట్ కొంతమంది ఉంటారు బుర్ర లేని వాళ్ళు ఉంటారు, పిల్లలు అర్థమే అర్థం పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటారు, చెప్పకూడని చోట రహస్యాలు మొత్తం చెప్పేస్తుంటారు. అటు మాత్రం మొత్తం చెప్పకండి, కేర్ఫుల్గా అయితే ఉండండి. NagaChaitanya చాలా తెలియగలవాడు. NagaChaitanya also business person. Black boards అని చెప్పేసి రేసింగ్ టీమ్ ఒకదాన్ని కొన్నాడు. సో ఇటువంటి మూమెంట్లో ఈరోజు ఆయన రెస్పాండ్ అయిన విధానం చూసి నాకైతే ఎక్కడో ఏదో గ్యాప్ ఉందని ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. నాది నాదే, నీది నీదే అని నాగార్జున చెప్పాడు, నాకు NagaChaitanya ఫీల్ అయ్యాడు నాకు తెలియదు, కానీ మీరైతే అలా ఉండకండి. ఇక శోభితతో సినిమా మంచి స్క్రిప్ట్ ఉంటే చేద్దాం. నెక్స్ట్ తండేల్ సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుంది, దానికి సంబంధించి యాక్టింగ్ గెటప్ అని చెప్పుకుంటూ వచ్చినాడు. ఇంకేమున్నాయి ఈ మధ్య ఏంటి ఎక్కువ మీరు మీడియాలో ఉన్నారు, నేను ఎప్పట్లాగా ఉన్నా బట్ మీడియాలో ఎక్కువ నా మీద ఫోకస్ చేస్తుంది అన్నాడు. కూల్, చాలా తెలియక సమాధానం చెప్తాడు NagaChaitanya, నాకు భలే నచ్చుతాడు కొన్ని కొన్ని విషయాల్లో. బట్ ఈ కన్వెన్షన్ సెంటర్ విషయంలో అతను రెస్పాండ్ అయిన విధానం చూసి ఇలా మీ పిల్లలు ఉండకూడదు అన్నదానికోసం ఈ వీడియో ఇస్తాను తప్ప వేరేదైతే కాదు. నేను మళ్ళీ చెప్తాను, నిన్నటిదాకా కూడా మా మేన ట్వంటీ వన్ ఇయర్స్ వాడుకు అసలు చాలా విషయాలు ఏం తెలియదు తెలియదు అంటే ఒకరోజు కోపడినాను, ఏంట్రైతే ఏదైనా తెలియదు తెలియదు అంటావు, ఫ్యామిలీలో ఏం జరుగుతుంది మీ నాన్న ఇష్టం తెలుసుకోవాలి కదరా నువ్వు అని చెప్పేసి అంటే అప్పుడు then నెమ్మది నెమ్మదిగా వాళ్ళు కూడా అన్నాను, వాడిని ఏదైనా తెలియదు అంటున్నారు మీరు, వాడికి ఏం తెలియకుండా పెంచుతున్నారు ఏంటి, కష్టం అంటే తెలియకుండా మీకు రూపాయి ఎక్కడి నుంచి తెలియకుండా వాడు ఎదుటి ఏంటన్నట్టు ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పుకున్నాను. సో కీడెన్స్ మేలెన్స్ అన్నటువంటి ఆ దిక్కుమాలిన డైలాగ్ నేను కొట్టను కానీ, బట్ ఫ్యామిలీ హెడ్ ఆయన తర్వాత ఒకవేళ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వచ్చినా అండ్ హెల్త్ బాగాలేదు ఇంట్లో ఉన్నాడు, then ఆయన సంబంధించిన ఇష్యూస్ బయట ఉంటే హ్యాండిల్ చేయటం, బిజినెస్ హ్యాండిల్ చేయటం, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే హ్యాండిల్ చేయటం, ఇవన్నీ ఎవరు చేయగలుగుతారు ఇంట్లో అన్నప్పుడు అట్లీస్ట్ చెప్పగలిగి ఉండాలి. ఇక్కడ మీరు అనొచ్చు, అబ్బో అలా అయితే నాగార్జున దగ్గర బోల్డ్ అంతమంది ఉద్యోగులండి వాళ్ళు చూసుకుంటారు అంతేనా? నిజమే, ఉద్యోగులు అంటారు వాళ్ళు ఉద్యోగులండి, ఇంట్లో వాళ్ళు కాదుగా. నేను చాలాసార్లు మీకు చెప్పా, నేను ఏదైనా ఒక విషయం మీకు చెప్తున్నాను అంటే అక్కడ సెలబ్రిటీ టాపిక్ ఉంది అంటే అది మీకు ఈజీగా రీచ్ అయిద్దని కాబట్టి నేను చెప్తాను. అదర్వైజ్ పక్కన దాన్ని ఏలు పెట్టి చూసుకున్నారు నా ఇది నాకు లేదండి. ఓన్లీ థింగ్ is మన సొసైటీ ఎలా ఉంది, మన పెంపకం ఎలా ఉంది, మన ఫ్యామిలీ ఎలా ఉంది, ఇలా అన్నప్పుడు మంచిగా ఉండటం కోసం మనం ఏం చేయాలి, ఇది ఇది నాకు మెయిన్ ఇంటెన్షన్. ఇక్కడ NagaChaitanya విషయంలో కానీ నాగార్జున విషయంలో కూడా నేను ఏంటంటే బాధపడింది ఇదే. ఎన్ కన్వెన్షన్ సెంటర్ అనే దానికి సంబంధించి మొత్తం గగ్గోలు పెడుతున్నారు వరల్డ్ మీదలో, వాళ్ళు ఉన్నటువంటి తెలుగు వాళ్ళంతా, రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా దాని గురించి టాపిక్. అటువంటి దాని గురించి కనీసం ఒక నిమిషం రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా నాన్న ఎక్స్ ట్విట్టర్లో మొత్తం చెప్పాడు కదా, నేను దాని గురించి ఇప్పుడు ఏం మాట్లాడను. ఆ వన్ సెంటెన్స్ ఆయన నోటి నుంచి రావడంతో నాకు అనిపించింది కరెక్ట్ కాదేమో అని. సో వరమా శాపమా, లేదంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ అలా ఉన్నారా? అఫ్కోర్స్ NagaChaitanya వయసు నా వయసు కూడా ఒకటే, మహా అయితే అతను నాకన్నా వన్ ఇయర్ చిన్న పెద్ద అయ్యి ఉంటాడు. మీకు అర్థమైంది కదా నేను చెప్పదలుచుకున్నది. మీ పిల్లల్ని మాత్రం అలా చేయకండి. అలాని రహస్యాలు మొత్తం చెవినేసి వాళ్ళు అంత బయట పెట్టేలాగా ఉంటే మాత్రం జాగ్రత్తగా అయితే ఉండండి. బట్ మన కష్టపడే రూపాయి ఎలా ఎక్కడ ఏంటి అన్నది మన పిల్లలకి తెలిసేలా చూసుకోండి. బట్ కేర్ఫుల్గా అయితే ఉండండి అక్కడ కూడా.